హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో మనకు రాబోయేటువంటి 2-3 రోజులు ఎలాంటి వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటాయి, అలాగే గత వీడియోలో అంటే మనకు 2 రోజుల ముందు 3 రోజుల ముందు వీడియో చేశాను. ఆ వీడియోలో ఏంటంటే మనకు జనవరి 26వ తేదీ రోజు వీడియోలో చెప్పాను, ఉపరితల ఆవర్తనం అనేది మనకు బంగాళాఖాతంలో ఏర్పడుతుంది. ఆ ఉపరితల ఆవర్తన ప్రభావంతో మనకు దక్షిణాంధ్రప్రదేశ్లోని కొన్ని భాగాల్లో వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉంటాయని, ఆ ఉపరితల ఆవర్తనం అనేది మనకు ఆంధ్ర రాష్ట్రం వైపుగా అదే శ్రీలంక మరియు తమిళనాడు వైపుగా కదిలితే ఆంధ్రప్రదేశ్లో దాని యొక్క ఇంపాక్ట్ అంటే తూర్పుగాలుల ప్రభావం, ఈశాన్య ఋతుపవనాల ప్రభావం కొంత పడడం అనేది మనకు జరుగుతుంది. దాని యొక్క ప్రభావంతో మనకు వర్షాలు అనేవి ఉంటాయని చెప్పి గత వీడియో చెప్పాను. ప్రస్తుతానికి పరిస్థితి ఎలా ఉంది, అలాగే మనకు రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరియు తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి వాతావరణ పరిస్థితులు ఉంటాయి అనే అంశాలు వివరాల గురించి డీటెయిల్గా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ మనం ఇప్పుడు ఈ వీడియో తీసుకోతాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వెదర్ రిలేటెడ్ అప్డేట్లు మనకు రాబోయే రోజుల్లో ఎలాంటి వాతావరణ మార్పులు అనేవి ఉండబోతున్నాయని కూడా డీటెయిల్గా నేను ఇవ్వబోతున్నాను. కాబట్టి కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉండే బెల్ బటన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ బటన్ ఆన్ ఉంచుకోండి. ఎప్పటికప్పుడు నేను వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ ఇచ్చిన వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వెదర్ రిలేటెడ్ అప్డేట్కి సంబంధించినటువంటి పోస్ట్ అనేవి అందడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వెదర్ రిలేటెడ్ అప్డేట్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితి ఎలా ఉందని తెలుసుకుందాం. ఒకసారి ఇక్కడ మనకు ఈ చార్ట్లో గమనించి చూస్తే జనవరి 30 తేదీకి వాతావరణ పరిస్థితి ఎలా ఉందని చూసుకుంటే ఇక్కడ మనకు ఒక బ్లాక్ కలర్ లైన్తో ఒక ఎల్లో కలర్ లైన్తో రెండు మార్కులు అనేది వేసింది. ఈ రెండు మార్కుల పరంగా చూసుకుంటే మనకు శ్రీలంక దగ్గర మనకు గాలుల యొక్క సర్క్యులేషన్ అనేది డైరెక్ట్గా మనకు శ్రీలంక వైపుగా వెళ్తుంది. అంటే గత వీడియోలో చెప్పినట్టుగా మనకు ఉపరితల ఆవర్తనం అనేది గత 48 గంటల ముందు అంటే జనవరి 28, 29 తేదీలో ఏర్పడింది. ఆ ఉపరితల ఆవర్తనం అనేది మనకు బలపడి ఆ తర్వాత బలహీనం అయిపోయింది. అంటే గత వీడియోలో కూడా ఇలాగే బలపడి బలహీనం అయిపోతుందని చెప్పి డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, చెప్పాను. ప్రస్తుతం అలాగే ఇది బలహీనం అయిపోయింది. అయితే దాని యొక్క ఇంపాక్ట్ పరంగా అంటే ఇక్కడ గాలులు అనేవి కొంత మనకు ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగాల వైపుకి వస్తున్నాయి. ఆ తర్వాత పై నుంచి బ్లాక్ కలర్ లైన్తో మార్కేసినటువంటి పొడి గాలులు వస్తున్నాయి. అంటే రెండు గాలుల సర్క్యులేషన్ రావడంతో మనకు ఆకాశం అనేది పాక్షికంగా మేఘావృతం ఉండడం, దక్షిణ కోస్తాలోని భాగాలు నెల్లూరులో, ప్రకాశం జిల్లాల్లో మనకు ఇలాంటి పరిస్థితి అనేది రాబోయేటువంటి 24 గంటల్లో కనబడబోతుంది. అంటే ఈ రోజు నుండి రేపటిదాకా జనవరి 30 నుంచి 31 తేదీల్లో కొంత క్లౌడ్స్ అనేవి ఏర్పడడం, మేఘాలు ఏర్పడడం అనేది పరిస్థితి అనేది ఉంటుంది. అంటే ఎల్లో మార్క్ చూపిస్తున్న లైన్ అంతా ఏంటంటే మనకు తూర్పు గాలులు ఈశాన్య గాలుల యొక్క డైరెక్షన్. అంటే రానున్నటువంటి మరో 2 రోజులు మనకు తూర్పు ఈశాన్య గాలులు అనేవి దక్షిణ భారతమైనటువంటి తమిళనాడు, ఆంధ్ర, అలాగే మనకు శ్రీలంక దేశం మీద నుంచి వైదొలగడం అనేది ప్రారంభమైపోయింది. అంటే మనకు ఈశాన్య ఋతుపవనాల యొక్క సర్క్యులేషన్ అనేది దేశం నుంచి నిష్క్రమణ అవ్వడం ఈ రెండు దేశాల్లో అంటే శ్రీలంకలో అలాగే మనకు బంగాళాఖాతం, హిందూ మహాసముద్రం నుంచి ఇవి మనకు వైదొలిగి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి అనేది ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఈశాన్య ఋతుపవనాల యొక్క సీజన్ అనేది ముగిసిపోవడం అనేది ఆరంభమైపోయింది. ఇప్పుడు మనకు ఇక వచ్చే వాతావరణ పరిస్థితులు అన్నీ ఏంటంటే వేడిగా ఉండే వాతావరణం, ఉష్ణోగ్రతలు పెరగడం, ఎండల తీవ్రత పెరగడం, ఎల్నీల యొక్క ఇంపాక్ట్ అనేది పెరగడం అనేది జరుగుతుంది. లాలీనా అనేది మనకు హిందూ మహాసముద్రం నుంచి బంగాళాఖాతం నుంచి మనకు తూర్పు పసిఫిక్ మహాసముద్రం వైపుగా కదులుతూ వెళ్ళిపోతుంది. అంటే మనకు వర్షాలు అనేవి తగ్గిపోవడం, కరువు పరిస్థితి అనేది ఏర్పడడం, ఉష్ణోగ్రతలు పెరగడం అనేది ఆరంభమవుతుంది అని ఇప్పుడు మనకు ఇక్కడ అర్థమవుతుంది. ప్రస్తుతం మనకు ఇలాంటి పరిస్థితి అనేది ఉంది వాతావరణ పరంగా చూసుకుంటే, మోడల్ పరంగా. ఇక మనకు మేఘాలు అనేవి అంటే ఇప్పుడు వరకు చెప్పుకున్నటువంటి దాని ప్రకారంగా చూసుకుంటే క్లౌడ్ బేస్ అనేది ఎలా ఉంది, మేఘాలు అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే ఈ ఇమేజ్లో జనవరి 30కి భారీ మేఘాలు ఉన్న ప్రాంతం అంటే మేఘాలు ఉన్న ప్రాంతం చూసుకుంటే ఇందాక నేను చూపించి చెప్పినటువంటి మోడల్ పరంగా చూసుకుంటే మనకు క్లౌడ్స్ మేఘాలన్నీ మనకు శ్రీలంక అలాగే హిందూ మహాసముద్ర దిగువ భాగం తమిళనాడు మీదుగా ఈ క్లౌడ్స్ అనేవి మనకు ఏర్పడుతున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఈ ఉపరితల ఆవర్తనం యొక్క ఇంపాక్ట్ అనేది మనకు శ్రీలంకపై, దక్షిణ తమిళనాడులపై ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ దక్షిణ కోస్తా భాగాలు కొంత అంటే డిస్టెన్స్గా కొంచెం మేఘాలు ఉండడం, మళ్ళీ తగ్గడం, కొంచెం క్లౌడ్ రావడం తగ్గడం, ఇలాంటి పరిస్థితితోటి మనకు ఆంధ్రప్రదేశ్, దక్షిణ ఆంధ్రప్రదేశ్, నెల్లూరు జిల్లాలో, ప్రకాశం జిల్లాలో, కాస్త తిరుపతిలో, అన్నమయ్య జిల్లాని రాజంపేట, రైల్వే కోడూరు ఈ ప్రాంతాల్లో మనకు కొంత మేఘాలు అనేవి ఏర్పడడం జరగడం అనేది రాబోయే 24 గంటలు ఉండే పరిస్థితి అనేది కనిపిస్తూ ఉంది. ఇలాంటి మేఘాలు అంటే మనకు భారీగా వర్షాలు అనేవి ఏవి మనకు కూడా ఉండే అవకాశాలు అనేవి లేవు ఈ మోడల్లో ఇమేజ్లో చూస్తున్న దాని. ఇక భారీ వర్షాలు ఉన్న ప్రాంతం అంటే మొత్తం ఈ క్లౌడ్స్ అనేవి ఏర్పడుతున్నప్పుడు ఎక్కువగా వర్షాలు అనేవి కాస్తైనా పెరిగేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి మోడల్లో మనం చూసి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మోడల్ చూస్తే మనకు భారీ వర్షాలు ఉన్న ప్రాంతం అనేది చూసుకుంటే మొత్తం మనకు శ్రీలంకపై రెడ్ కలర్ తోటి అలాగే నీలం రంగుతోటి క్లౌడ్స్ అనేవి ఏర్పడి ఉన్నట్టుగా ఈ ఇమేజ్లో ఈ మోడల్ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అంటే మనకు భారీగా వర్షాలన్నీ అలాగే ఇంపాక్ట్ అంతా మనకు బంగాళాఖాతంలో ఉన్న మేఘాలన్నీ మనకు శ్రీలంకపై పడుతున్నాయి, అలాగే దక్షిణ తమిళనాడులపై పడుతున్నాయి. దాని ఇంపాక్ట్ అనేది మనకు ఈ ఉపరితల ఆవర్తనం ఇంపాక్ట్ తోటి వర్షాలన్నీ ఆ ప్రాంతాలపై ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రాలు, భారతదేశపు ఉత్తర భాగాలు అలాగే మధ్య భారత ప్రాంతాలు మొత్తం చూసుకుంటే మనకు డ్రై వెదర్ తోటి విండ్ తోటి అంటే ఆ మొత్తం మనకు నిర్మలంగా ఇక్కడ కనబడుతుంది. మొత్తం మనకు ఎంటీగా ఉన్నటువంటి భారతదేశపు మ్యాప్ అనేది ఉత్తర భాగం కనబడుతుంది ఇక్కడ చూస్తే. ఇక నెక్స్ట్ మనకు జనవరి 30 తర్వాత నుంచి అంటే ఈరోజు ఉష్ణోగ్రతలు అనేవి అలాగే 31కి ఫిబ్రవరి 1, 2 తేదీలకి ఎలా ఉంటాయి అంటే ఈ క్లౌడ్స్, ఈ మేఘాలు, ఈ వర్షాలు, ఈశాన్య ఋతుపవనాలు అనేవి దేశం నుంచి వైద్యులకు వెళ్ళడం అంటే ఈ ఋతుపవనాల యొక్క ప్రభావం సీజన్ అంటే రెండో సీజన్ అయినటువంటి ఈశాన్య ఋతుపవన సీజన్ ముగిసిపోవడంతో ఎలాంటి వాతావరణ పరిస్థితులు ఏర్పడబోతున్నాయి అనే అంశాలు వివరాలు అనేవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకసారి మనకు ఈ మోడల్లో గమనించి చూస్తే చల్లని గాలులు, వేడి గాలులు అని రెండు మార్పులతోటి లైన్స్ అనేవి వేసి చూపిస్తున్నాను. అంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసి చూసుకుంటే వేడి గాలుల యొక్క డైరెక్షన్ అనేది బ్లాక్ కలర్ లైన్తో చూపిస్తున్న ప్రాంతం ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రం మీద నుంచి వచ్చేటువంటి గాలులు అనేవి మనకు వేడిగా ఉండేటువంటి గాలులు. సహజంగా మనకు ఉత్తర అట్లాంటిక్ అనేది మనకు చల్లటి గాలులతో ఉన్నటువంటి సముద్రం, అది బాగా మనకు ఉష్ణోగ్రత తక్కువగా ఉండేటువంటి సముద్రం. కానీ అక్కడి నుంచి మనకు వచ్చేటటువంటి గాలులు అనేవి పశ్చిమ దేశాలపైనటువంటి Saudi, Yemen, Oman, Afghanistan, Pakistan, Kazakhstan ఈ దేశాల మీద నుంచి వచ్చేటువంటి గాలులు భారత్లోకి వచ్చేసరికి ఇవి వామ్ విండ్స్గా మారుతాయి. అంటే వేడి గాలులుగా మారి మనకు భారతదేశంపై వడగాల్పులను తీసుకురావడం అంటే ఉష్ణోగ్రతలను పెంచడం అనేది జరగబోతుంది.
ఉష్ణోగ్రతలు పెరగడం అనేది జరగబోతుంది. అంటే వేడి గాలులు పెరగడం అలాంటి పరిస్థితి అనేది రాబోతుంది. అలాగే ఇక్కడ రెడ్ కలర్ లైన్తో మార్క్ చేసినటువంటి గాలులు చల్లని గాలులు, అంటే మనకు చల్లగా వాతావరణం అనేది ఉండడం, ఈ గాలులు అంటే మనకు ఉష్ణోగ్రతలు అనేది తగ్గుముఖం పట్టడం, చలి ప్రభావం పెరగడం. అంటే ఇవి మనకు ఉత్తర భారతంలోని హిమాలయ ప్రాంతాల మీద నుంచి, అలాగే సిమ్లా, జమ్మూ కాశ్మీర్, చైనా, పాకిస్తాన్ పై నుంచి మనకు ఈ గాలులు అనేవి వస్తున్నాయి. అంటే ఇవన్నీ మనకు హిమాలయ ప్రాంతాల మీద నుంచి వస్తున్నటువంటి జెట్ స్ట్రీమ్ విండ్స్ అనేవి ఇవి. వీటిలో మనకు చలి ప్రభావం అనేది, ఉష్ణోగ్రత తగ్గుముఖం పట్టడం అనేది ఉంటుంది. అంటే మొత్తం మీద మనకు పగటిపూట ఎండలు పెరగడం, రాత్రి సమయాల్లో మనకు చలి ప్రభావం పెరగడం అనేది మనకు ఈ యొక్క మోడల్లో ఈ గాలుల యొక్క సర్క్యులేషన్ పరంగా చూపిస్తున్నాను. అంటే రాబోయేటువంటి జనవరి 31, 30, ఈరోజు జనవరి 30 నుంచి 31, ఫిబ్రవరి 1, 2వ తేదీలో మనకు ఉష్ణోగ్రతల్ని ఇంక్రీజ్ అయిపోతుంది, పెరుగుతున్నాయి. అంటే ఈ బ్లాక్ కలర్ లైన్ అనేది గాలుని ఎంటర్ అయినప్పుడు ఉష్ణోగ్రతలు పెరగడం, రాత్రి సమయాల్లో మనకు ఈ రెడ్ కలర్ లైన్తో చూపిస్తున్న పొడి గాలులు అంటే డ్రై విండ్స్ అనేవి ఎంటర్ అవ్వడంతో మనకు చలి పెరగడం అనేది జరగబోతుంది. ఇలాంటి పరిస్థితి మనం చూడబోతున్నాం. ఇక మనకు ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయి జనవరి 30కి అనేది ఈ ఇమేజ్లో చూద్దాం. ఇక్కడ మనకు ఈ ఇమేజ్లో గమనించి చూస్తే మనకు జనవరి 30 నాటికి ఉష్ణోగ్రతలు అనేవి రెండు తెలుగు రాష్ట్రాల్లో సాధారణ స్థితిలో అంటే 30 నుంచి 33 డిగ్రీల్లో ఈరోజు ఉష్ణోగ్రతలు అనేవి ఉండబోతున్నాయి. ఇటు ఆంధ్ర, ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో. ఒక్క మనకు దక్షిణ రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి మదనపల్లె, చిత్తూరు, కుప్పం, మడకశిర, సత్యసాయి జిల్లాలో కాస్త మనకు ఈరోజు ఉష్ణోగ్రత తక్కువగానే ఉండేటువంటి పరిస్థితి అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంటే ఇక్కడ మనకు టెంపరేచర్ కాస్త నార్మల్గా ఉండేటువంటి స్థితి అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక జనవరి 31 ఉష్ణోగ్రత ఎలా ఉంటుంది అంటే రేపటికి మనకు ఎలాంటి ఉష్ణోగ్రత ఉంటుంది జనవరి 31 శుక్రవారానికి చూసుకుంటే ఇక్కడ మనకు అమరావతి, అలాగే మనకు రాయలసీమ జిల్లాల్లోని మనకు కర్నూలు, నంద్యాల, బండి ఆత్మకూరు, రాయదుర్గం, అలాగే తాడిపత్రి, ధర్మవరం ఈ ప్రాంతాల్లో, అలాగే ఆళ్లగడ్డ ఇలాంటి ప్రాంతాల్లో మనకు టెంపరేచర్స్ అనేవి క్రమంగా పెరగడం అనేది ఆరంభమవుతుంది. అంటే మనకు ఉష్ణోగ్రతల తీవ్రత పెరగడం అనేది జరుగుతున్నట్టుగా ఇక్కడ ఈ మోడల్లో అంటే 33 నుంచి 35 డిగ్రీలు, 36 డిగ్రీలకి ఉష్ణోగ్రత పెరుగుతున్నట్టుగా కనబడుతుంది. అంటే కాకినాడ, అలాగే మనకు రాజమండ్రి, అలాగే పిఠాపురము, అలాగే ఏలూరు, తాడేపల్లిగూడెం, విజయవాడ, నందిగామ ఈ ప్రాంతాల్లో టెంపరేచర్స్ అనేవి మెల్లగా పెరగడం ఆరంభమవుతున్నట్టుగా రేపటి నుంచి అంటే జనవరి 31 నుంచి కనిపిస్తుంది. ఈ పరిస్థితి అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక ఫిబ్రవరి 1, 2 తేదీలకు ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయనేది మనం ఇక్కడ చూసి గమనించుకుంటే ఈ చార్ట్లోని ఈ మోడల్లో మనకు రెండు తెలుగు రాష్ట్రాలైనటువంటి మనకు సరిహద్దు భాగాలైనటువంటి రాయలసీమ జిల్లాల ప్రాంతాలు, అలాగే ఉత్తరాంధ్ర ప్రాంతాలు, తెలంగాణలో మనకు తూర్పు ఉత్తర భాగ ప్రాంతాలు అంతటా మనకు ఉష్ణోగ్రతలు అనేవి 33 నుంచి 35 డిగ్రీలకి పెరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. అంటే మొత్తం మీద ఓవరాల్గా చూసుకుంటే మనకు రాబోయే 2 రోజులు మనకు ఉష్ణోగ్రతలు బాగా పెరగడం అనేది జరుగుతుంది. ఈ ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల మనకు ఎండ తీవ్రత కంటే ఉక్కపోత ఎక్కువగా ఉంటుంది. అంటే మనకు ఉక్కపోతతో కూడిన వాతావరణ పరిస్థితులు అనేవి ఇక్కడ మనకు ఈ మోడల్లో ఈ ఇమేజ్ చూస్తున్న దాని ప్రకారంగా కనిపిస్తుంది. అంటే మనకు గాలుల యొక్క ప్రభావం అనేది బాగా తగ్గడం, ఉష్ణమండలాలు అంటే సముద్రాల మీద నుంచి ఎలాంటి గాలులు అనేవి రాకపోవడంతో మనకు ఈ యొక్క ఉక్కపోతలు పెరగడం, ఉష్ణోగ్రతలు పెరగడం అనేది జరుగుతుంది. అంటే వాతావరణంలో చాలా మార్పులు అనేవి మనకు రాబోయేటువంటి 2 రోజుల్లో ప్రారంభం అవబోతున్నాయి. ఎల్నినో యొక్క ఇంపాక్ట్ అనేది పెరగబోతుంది. అంటే ఇందాక మనం చెప్పుకున్నటువంటి బ్లాక్ కలర్ లైన్ అండ్ ఈ రెండు మార్కెట్స్ చూపించాను కదా, వేడి గాలులు ఎక్కడైతే ఈ గాలులన్నీ మనకు ఇలా వచ్చి మనకు దక్షిణ భారతంలోని మధ్య భాగాలపై పడడంతో మనకు ఉష్ణోగ్రతలు పెరగబోతున్నాయి. ఇక మనకు ఇలా ఎండలు అనేవి పెరిగితే ఫిబ్రవరి 1, 2 తేదీకి ఉష్ణోగ్రతలు ఎలా ఉన్నాయి అనేది చూసుకుంటే కూడా మనకు రెండు రాష్ట్రాలు పెరిగాయి. అంటే రాయలసీమ జిల్లాలో, ఉత్తరాంధ్రలో, తెలంగాణలో రెండింటిలో పెరిగాయి. ఇక సూర్యరశ్మి ఇంపాక్ట్ అనేది ఎలా ఉంటుంది, అంటే ఎండ తీవ్రత ఎలా ఉంటుంది, సూర్యుని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అనేది ఇక్కడ మనం ఈ మాధ్యమంలో ఈ మోడల్లో చూద్దాం. సూర్యరశ్మి యొక్క ప్రభావం జనవరి 30కి అనేది చూసుకుంటే ఇక్కడ మనకు రాయలసీమలో బాగా అంటే ఈరోజు ఎండ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే దక్షిణాంధ్రలో మనకు నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, తిరుపతి, అన్నమయ్య, అలాగే ఒంగోలు ఈ ప్రాంతాల్లో కొంచెం తక్కువగానే ఎండ తీవ్రత అనేది ఉంటుంది. అలాగే మనకు ఉత్తరాంధ్రలో కూడా విశాఖపట్నం, అమరావతి, విజయవాడ, ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ, పిఠాపురము, అలాగే నర్సారావుపేట, చిలకలూరిపేట, శ్రీకాకుళం, విజయనగరం ఈ ప్రాంతాల్లో కూడా మనకు ఈ రోజు అనేది ఎండ అనేది కాస్త తక్కువగా పాక్షికంగా మేఘావృతంగా ఉంటున్నట్టుగా ఈ మోడల్లో ఇమేజ్లో కనిపిస్తుంది. సూర్యరశ్మి యొక్క ప్రభావం అనేది రేపటికి ఎలా ఉంటుంది అనేది చూసుకుంటే రేపు అంటే జనవరి 31కి ఎలా ఉంటుంది అనేది చూసుకుంటే ఇక్కడ మనకు తెలంగాణలో బాగా మనకు ఎండ తీవ్రత పెరుగుతుంది. ఆంధ్రాలో రేపు మనకు తక్కువగా ఎండ తీవ్రత పెరుగుతుంది ఉండేటువంటి ఒక పరిస్థితి కనిపిస్తుంది. అంటే మనకు ఇక్కడ శ్రీలంక దగ్గర ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనం యొక్క తూర్పు గాలుల ప్రభావం అనేది పెరగడంతో ఇక్కడ మనం గమనిస్తే మనకు సముద్రంలో కాస్త మనకు ముసురు పట్టినట్టు ప్రాంతం అనేది కనిపిస్తుంది. దాని ఇంపాక్ట్ తోటి మనకు రేపు ఆంధ్రప్రదేశ్లో కాస్త తక్కువ ఎండలు అనేవి ఉండేటువంటి సూర్యుని యొక్క ప్రభావం తక్కువగా ఉండేటువంటి పరిస్థితి అనేది జనవరి 31 పరిస్థితి 31 కనిపిస్తుంది. అంటే ఎండల యొక్క తీవ్రత తక్కువగా ఉంటున్నట్టుగా. అలాగే మనకు జనవరి 30కి రాత్రికి ఉష్ణోగ్రతలు అంటే ఈరోజు రాత్రికి టెంపరేచర్స్ ఎలా ఉంటాయి అన్నట్టు మనకు చలి యొక్క తీవ్రత ఏమైనా పెరుగుతుందా లేదా తగ్గుముఖం పడుతుందా అనేది చూద్దాం. ఇక్కడ మనకు చూస్తే ఈ ఇమేజ్లోని ఈ మోడల్లోని ఈ ఇమేజ్లో మనం గమనించి కనుక చూసుకుంటే ఇక్కడ మనకు జనవరి 30కి రాత్రి ఉష్ణోగ్రతలు అనేది చూసుకుంటే తెలంగాణ, ఆంధ్రలోని మనకు ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ దక్షిణ భాగంలో ఉంటుంది. మదనపల్లెలో, చిత్తూరులో, కుప్పంలో, అలాగే మనకు ఈ యొక్క ప్రాంతాలు పాకాల, నగరి, తిరుపతి ఈ భాగాలు, చిత్తూరు, రాయచోటి ఈ ప్రాంతాల్లో మనకు బాగా చలి ప్రభావం పెరుగుతున్నట్టుగా పొగమంచు పడేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ దక్షిణ కోస్తా భాగం నెల్లూరు, ప్రకాశం, చీరాల, మచిలీపట్నం, అలాగే మనకు బాపట్ల, అలాగే మనకు చూసుకుంటే దివిసీమ ఈ ప్రాంతాల దాకా మనకు చలి ప్రభావం అనేది ఉంటుంది. కొన్ని భాగాల్లో చలి తగ్గుతూ వస్తుంది. అంటే రాయలసీమ జిల్లాలో మొత్తం మీద మనకు చలి అనేది ఈ రోజు రేపు కొనసాగేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉత్తరాంధ్రలో మనకు విశాఖపట్నం నుండి లంబసింగి, అరకు వ్యాలీ ఈ భాగాల్లో మనకు చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. తెలంగాణలో మనకు తూర్పు భాగాలు, అలాగే దక్షిణ భాగాలు, మధ్య భాగాలు, హైదరాబాదు ఈ ప్రాంతాలంతటా మనకు చలి ప్రభావం పెరుగుతున్నట్టుగా ఈ మోడల్ పైన ఉన్నటువంటి ప్రాంతాలు మనకు మహారాష్ట్రలోని ఆదిలాబాద్, ఆసిఫాబాద్, కరీంనగర్, ఖమ్మం ఈ ప్రాంతాల దగ్గర మనకు చలి తీవ్రత అంటే ఏజెన్సీ ప్రాంతాల్లో కాస్త తక్కువ చలి ఉంటున్నట్టుగా ఈ మోడల్లో ఈ రోజుటికి కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితి అనేది ఉంటుందని కనిపిస్తుంది. ఇక జనవరి 31 ఉష్ణోగ్రతని చూసుకుంటే మనకు అదేవిధంగా రాయలసీమ మనకు తెలంగాణలోని మనకు ఉత్తర భాగాల్లో చలి తీవ్రత తక్కువగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద మనకు చలి అనేది రేపు కూడా కొనసాగేటువంటి అవకాశాలు అనేవి ఇక్కడ ఈ మోడల్లో కనిపిస్తుంది. అంటే మొత్తం మీద మనం చూసుకుంటే ఆంధ్రలో చలి అనేది మనకు 2-3 రోజుల పాటు ఉండేటువంటి అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి. మనకు బాగా ఎక్కువగా ఉన్నటువంటి జనవరి 30, 31 కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంది. తెలంగాణలో కాస్త తక్కువ చలి ప్రభావం ఉన్నట్టుగా రాబోయే 2 రోజులు ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే పగటిపూట ఉష్ణోగ్రతలు పెరగడం, రాత్రుల్లో మనకు చలి తీవ్రత పెరగడం, ఇలాంటి వాతావరణ పరిస్థితులు అనేవి చూస్తాం. అంటే అనూహ్యమైన వాతావరణ మార్పులు అనేవి గాలిలో మనకు నాణ్యత అనేది తగ్గడంతో ఇలాంటి పరిస్థితులు అనేవి ఏర్పడుతున్నట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక మనకు రెయిన్ ప్రెడిక్షన్ అనేది ఎలా ఉంది అంటే ఇప్పుడు మనకు ఈ యొక్క శ్రీలంక దగ్గర ఉన్నటువంటి అల్పపీడనం యొక్క ఇంపాక్ట్ తోటి మనకు వాతావరణం ఎలా ఉంటుంది, వర్షపాత సూచన ఎలా ఉంటుంది అనేది ఇక్కడ రెయిన్ ప్రిడిక్షన్ ఇమేజ్లో చూసుకుంటే మనకు ఆ యొక్క సర్క్యులేషన్ అనేది మనకు శ్రీలంక మీద నుంచి తమిళనాడులోని కొంత భాగం వైపుకు రావడంతో అంటే ఆ గాలుల యొక్క సర్క్యులేషన్ అనేది ఇలా పెరగడంతో మనకు కొంత ఆకాశ మేఘావృతమవుతున్నట్టుగా ఈ చార్ట్లో కనిపిస్తుంది. అంటే మనకు తమిళనాడుకి దగ్గర ఉన్న భాగాలైనటువంటి నెల్లూరులో, చిత్తూరులో, తిరుపతిలో, అలాగే తాడిపత్రి అంటున్నాం సారీ, ఈ యొక్క అన్నమయ్య జిల్లా అయినటువంటి రాయచోటి ఈ ప్రాంతాలు అంటే రైల్వే కోడూరు, రాజంపేట ఈ ప్రాంతాల్లో మనకు కాస్త ఆకాశం పాక్షికంగా మేఘావృతమవుతూ కొంత అక్కడక్కడ క్లౌడ్స్ అనేవి కనబడడం ఇలాంటి వాతావరణ పరిస్థితి ఉంటున్నట్టుగా ఈ చార్ట్లోని ఈ మోడల్ పరంగా చూస్తే మనకు కనిపిస్తుంది. మొత్తం మీద చూసుకుంటే మనకు ఈ యొక్క ఉపరితల ఆవర్తనంతో మనకు శ్రీలంక దగ్గర ఉపరితల ఆవర్తనంతో వర్షాలు అనేవి ఎక్కడ కూడా పడేటువంటి అవకాశాలు లేవు, కనిపించడం లేదు. ఆకాశం మేఘావృతంలో కొంచెం పాక్షికంగా ఉండడం ఇలాంటి పరిస్థితి ఉంటుంది. ఇదండి ఓవరాల్గా రాబోయే రోజుల్లో మనకు ఎండలు పెరగడం, చలి ప్రభావం పెరగడం ఈ రెండు వార్తల పరిస్థితులు ఉండబోతున్నాయి. వర్షాలు అనేవి ఉండవు. మనకు పగటిపూట ఉష్ణోగ్రతలు పెరగడం, ఉక్కపోత ఉండడం, రాత్రి సమయంలో చలి పెరగడం ఇలాంటి వార్తల పరిస్థితులు ఉండబోతున్నాయి. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి నోటిఫికేషన్ బటన్ మీద క్లిక్ చేసి ఆ బటన్ ఆన్లో ఉంచుకోవడం వల్ల వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ మీకు వేగంగా అందడం జరుగుతుంది. Thanks for watching అండి. మీ Nellore weather man.